హలో అండి, hi, welcome to my channel Vijaya Rangoli. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇంకా ఇవాళ వీడియో అయితే మా గల్లీలో అయ్యప్ప స్వామిది పడిపూజ అనమాట. సో అక్కడికి వెళ్ళి చూసాము. pallaki seva ఒకటి అయితే వీడియో తీసుకున్నాను. 1st time నేను చూడడము Ayyappa swamy పడి పూజ కానీ, అయ్యప్ప స్వాములు ఎలా పూజ చేస్తారు అని కానీ 1st time చూడడము. కంప్లీట్గా చూడలేదు, కాకపోతే కొంతసేపు ఒక 1.5 అవర్ వరకు అయితే ఉన్నాము. అక్కడ స్వామిని ఇలాగా pallaki seva చేయిస్తున్నారు. ఇలా స్వామివారి పూజ చేసేటప్పుడు కానీ, స్వామివారికి ఇలాగ pallaki seva చేసేటప్పుడు కానీ పాటలు అయితే లైవ్గా పాడతారండి. అది నేను ఎప్పుడూ చూడలేదు. యాక్చువల్గా అయితే ఇంతకుముందు వెనకాల సైడ్ గల్లీలో కూడా ఒకసారి చేస్తున్నారు అని తెలిసినప్పుడు వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా ఈసారి అయితే వెళ్ళి చూసేద్దామని చెప్పాను. మా వారికి అయితే చాలా ఇష్టము Ayyappa swamy పడి పూజ కానీ, Ayyappa swamy అంటేనే కొంచెం అయ్యప్ప స్వామికి భక్తుడు అనమాట. సో ఆ విధంగా నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ సాంగ్స్ ఆర్కెస్ట్రా పెట్టారనమాట డైరెక్ట్గా, అవైతే వినిపించకూడదు కదా. ఇంకా డీజే లాగా అంటే మొత్తం సెట్టింగ్ వీళ్ళే పాడుతున్నారు. ఇంకా అన్నీ తెలిసిన సాంగ్సే, కానీ సాంగ్స్ అయితే పెట్టొద్దు కదా, లైవ్గా పాడినా కూడా మేబీ కాపీరైట్ రావచ్చు అని చెప్పి సాంగ్ అయితే పెట్టలేదనమాట. ఇంకా మిన్ను మేము అందరం నైట్ వెళ్ళినాము, 9:30 10 అయ్యింది అనుకుంటా. కానీ అప్పటికి పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూస్తూ. ఇక్కడ స్వామిలు కూడా ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు కొంతమంది అప్పుడప్పుడే వస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ వరకు అయితే చాలామంది వచ్చేసారు. అంతసేపు చూద్దాము అనుకోలేదు అసలు ఇంతసేపు చూస్తామని కూడా మేము. ఇంకా క్రాకర్స్ కూడా పెట్టినారనమాట. క్రాకర్స్ వచ్చినప్పుడు కొంచెం మిన్నయ్య కొంచెం భయపడ్డాడు. కాకపోతే ఇంకా అక్కడ స్వామి ఇట్లా Ayyappa swamy ఉన్నాడు అని అంటే ఇంకా చూస్తూ అట్లాగే ఉండిపోయాడు అనమాట. ఇంకా గణేశుడు, Ayyappa swamy ఇట్లా ఇవన్నీ దేవుళ్ళని చూపిస్తూ కూర్చోబెట్టేసరికి కూర్చున్నాడు. మిన్నయ్య కూడా ఫుల్ ఎంజాయ్ చేసిండు. ఇంకా దేవుణ్ణి అయితే దగ్గరికి అయితే వెళ్ళడానికి వీలవ్వదు కదా, కానీ దేవుణ్ణి అలంకరణ మాత్రం మస్తు చేసినారనమాట. ఇంకా ఈ స్వామివారిది pallaki seva కంటే ముందు స్వామివారికి అభిషేకం చేస్తారు కదా, అప్పుడు కూడా చూసినాము. కాకపోతే కొంచెం దూరంగా ఉన్నాడు దేవుడు, సో వీడియో అయితే తీసుకోలేదు. చూసినాం అనమాట. వీడియో తీసుకోవాలన్న థాట్ కూడా లేకుండింది. ఇంకా తర్వాత తీసుకున్నాము. అభిషేకం కూడా లైవ్లో 1st time నేను చూడడం అయితే 1st time అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. సో తప్పకుండా చూడండి, వీడియో చూసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తే. ఇంకా మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.